Welcome back to my channel. మన జీవితాలలో రెండు అతిపెద్ద మహమ్మారులు వచ్చాయి. దాని గురించి మీకు పూర్తిగా తెలుసుకోవాలి. ఒక్క మహమ్మారి నుంచి మరొక్క మహమ్మారి పుట్టుకొచ్చింది. ఆ పుట్టుకొచ్చిన మహమ్మారిని ఎలా అంతం చేయాలో మనం ఆలోచిద్దాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు కూడా ఈ ఆలోచన తడుతుంది. ఇలా చేస్తే ఈ మహమ్మారిని మనం అంతం చేయవచ్చు అనుకుంటారు. ఈ రెండు మహమ్మారులు మన జీవితాన్నే శాసించాయి. ఒకటి కరోనా, మరొకటి బెట్టింగ్. ఈ రెండిటి వల్ల మనం చాలా ఘోరంగా అన్నిటినీ కోల్పోయాం. అది ఏమిటంటే కరోనా టైంలో లాక్డౌన్ కారణంగా ఆన్లైన్ క్లాసులు వచ్చాయి. అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చింది. దీనివల్ల ఫ్రీ టైం ఎక్కువ అయింది. దీనివల్ల మనకు మన జీవితాల్లోకి మరొక మహమ్మారి వచ్చింది, అదే ఆన్లైన్ బెట్టింగ్స్. దీని కారణంగా చిన్నగా మొదలైన పెద్ద మొత్తంలో మన జీవితాన్ని నాశనం చేసింది. కరోనాకు వ్యాక్సిన్ వచ్చింది, కానీ బెట్టింగ్కి ఎలాంటి వ్యాక్సిన్ లేదు. కానీ దీనికి వ్యాక్సిన్ వచ్చి మన మనసు, మన మైండ్ మన మైండ్ దీనికి ఎలా అలవాటు అయ్యిందో మనం ఈ వీడియోలో ఆలోచిద్దాం. ఎందుకంటే మన మైండ్, మన మనసు మనకు పెద్ద శత్రువులా ఒక్కొక్కసారి మారుతాయి. అది ఎలా ఎలాగంటే మనం యూట్యూబ్ చూడడం, అలాగే మొబైల్ ఎక్కువగా వాడడం వల్ల ఫ్రీ టైంలో కొంతమంది యూట్యూబర్స్ తక్కువ మొత్తంలో ఎక్కువ లాభాలు అని ఆశ చూపడం వల్ల, అలాగే యూట్యూబ్లో అక్కడక్కడ మొబైల్ వెబ్సైట్లు మనకు చూపిస్తున్న యాడ్స్ చూడడం వల్ల, ఎంతో మొత్తంలో విన్నింగ్ అమౌంట్ వస్తుందని ఆశపడడం వల్ల, ఫస్ట్ మన మైండ్ మనకు వస్తుందనే ఆశతో మనం తక్కువ అమౌంట్తో ఎక్కువ వస్తుందనే ఆశతో మనం ట్రై చేసాం. ఫస్ట్ ఒక విన్నింగ్ ఇచ్చింది, తర్వాత మొత్తం లాక్కుంది. అలాగే కొంచెం కొంచెంగా మన జీవితాలను అదే శాసించింది. ఎందుకంటే చిన్న మొత్తం మొదలై ఎక్కువ మొత్తం పోయింది. ఆస్తులు పోయాయి, బంధువుల మధ్య పలుకుబడి మర్యాద పోయింది. అలాగే వాళ్ళతో చేసిన అప్పుల వల్ల కుటుంబం రోడ్డున పడింది. అందులో కొంతమంది తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్నారు. దీనిని ఆపడం ఎలా? కరోనా వచ్చింది, వెళ్ళిపోయింది, వ్యాక్సిన్ అనే విరుగుడు లభించింది. కానీ బెట్టింగ్ దీన్ని ఎదుర్కోవడానికి ఏ వ్యాక్సిన్ లేదు. ఇది కొత్త కొత్త రూపాలలో మళ్ళీ మళ్ళీ మన ముందుకు వస్తూనే ఉంటుంది.
ఇది వ్యాధి కాదు, కానీ వ్యాధి కంటే ఘోరం. దీని నుంచి రక్షించేది ఒక్క మన మనసు. మనల్ని మనమే కాపాడుకోవాలి. మనం ఆగకపోతే ఇది ఎప్పటికీ ఆగదు. కరోనా మనల్ని కొన్నేళ్ళు బాధించింది, కానీ బెట్టింగ్ మనల్ని జీవితాంతం బాధించే ప్రమాదం ఉంది. అందుకే మనం అందరూ ఒక్కసారి ఆలోచించాలి. ఇది నిజంగా మనం ఆడుతున్న ఆటనా, లేక ఆట మనల్ని ఆడుకుంటుందా? ప్రభుత్వం ఎంతగానో ఆలోచించింది. కొన్ని యాప్స్, వెబ్సైట్స్ తొలగించింది, వర్క్ కాకుండా చేసింది. కానీ మరొక రూపంలో మన ముందుకు వస్తున్నాయి. ఎన్నో వెబ్సైట్స్ వస్తున్నాయి, అలాగే ఎన్నో యాప్స్ వస్తున్నాయి. దీని నుంచి బయటపడడం ఒక్క మనకే తెలుసు. అది మన మనసు, మన మైండ్ కంట్రోల్ చేయాలి. దీని గురించి ఆలోచించకుండా చేయాలి. ఎలా అంటే ఈ బిజీ లైఫ్లో మనం ఇంకా బిజీగా కావాలి. మన సంపద మన ఆత్మీయుల చేతిలో పెట్టాలి. అది మన చేతిలో ఉంటే ఈ బెట్టింగ్ అనే మహమ్మారి బారిన పడి నాశనం అవుతుంది. ఇది గుర్తుంచుకోవాలి. మనం అవసరానికి తగ్గట్టే మన ధనాన్ని ఉంచుకోవాలి, అధికంగా ఉంచుకోకూడదు. కొన్నిటిని పాటిస్తూ ఈ మహమ్మారిని మన జీవితాల్లో నుంచి తొలగిస్తాం. అదే ఒకటి, ఫ్రీ టైం అనేది ఉండకూడదు. ఫ్రీ టైం అనేది ఉంటే మన ఆత్మీయులతో గడపాలి. అలాగే అధిక సంపద మన వద్ద ఉంచుకోకూడదు. మన మొబైల్లో బెట్టింగ్ యాప్స్, వెబ్సైట్స్ బ్లాక్ చేయాలి. అలాగే వాటిని డిలీట్ చేయాలి. మన కంటికి కనపడకుండా చేయాలి. మీ ఆలోచన ఏమిటో కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇది ఎంతోమందికి యూజ్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.